అసలు గరుడ పురాణం అంటే ఏంటి? గరుడ పురాణంలో ఏ విధంగా ఉంటుందో మీ ముందుకు ఈ ఛానల్ నుండి మీకు తెలియపరుస్తాను. గరుడ విష్ణుదేవుని వాహనం. ఒకరోజు గరుడునికి ఒక సందేహం కలుగుతుంది. అప్పుడు వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళి, ప్రభు, మానవుడు మరణించిన తర్వాత అతని ఆత్మకు ఏం జరుగుతుందని గరుడు ప్రశ్నిస్తాడు. అలాగే పాపపుణ్యాలు ఎలా లెక్కిస్తారు, యమలోకం అంటే ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు విష్ణువు చిరునవ్వుతో ఇలా అంటాడు, గరుడా, ఇది అత్యంత గోప్యమైన జ్ఞానం. కానీ నువ్వు భక్తుడవు కాబట్టి నీకు నేను చెబుతాను. ఒక మనిషి చివరి శ్వాసలో ఉన్నప్పుడు అతనికి యమదూతలు కనిపించటం మొదలవుతుంది. నల్లని కళ్ళు, పెద్ద గడ్డాలు ఉండే రూపంలో యమదూతలు అతనికి భయంకరంగా కనిపిస్తారు. ఆత్మను శరీరంతో విడదీసి బంధాలను కత్తిరిస్తారు. ఆ క్షణంలో ఆత్మ వేదనతో చుట్టుపక్కల ఉన్న వారిని గుర్తించలేకపోవటం జరుగుతుంది. ఆత్మ ఒక సూత్రంలా బయటికి లాగబడుతుంది. యమదూతలు వెంటనే చిత్రగుప్తుడి దగ్గరికి తీసుకెళ్తారు. కుటుంబ సభ్యులు శ్లోకంతో అశ్రువులు పెట్టుతుంటే ఆత్మ వాటిని చూడగలుగుతుంది, కానీ మాట్లాడలేదు. ఆ సమయంలో కుటుంబ సభ్యులు అంతా గాయత్రి జపం, నామస్మరణ చేయించటం ఎంతో ఆత్మకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి విష్ణు భక్తులందరూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. Thanks.